Father's Day, pets day.
అబ్బాయా,
Excuse me sir.
తర్వాతమ్మా. ఏమిటమ్మా ఇదంతా? ఎవరి మీద సత్యాగ్రహం?
అర్థం పర్థం లేని డే సెలబ్రేషన్స్ మీద.
ఈ క్యాలెండర్ చూడండి సార్, ఎవరో తెలియని వ్యాలంటైన్ మీద లవర్స్ డే ఉంది. మరి జీవితాంతం తోడుండే హస్బెండ్ మీద హస్బెండ్ డే అని ఎందుకు లేదు?
Husband day.
ఆహా, రాజా రామ్మోహన్ రాయ్ వీరేశలింగం లెవెల్లో లింగభేదం లేకుండా పోరాడుతున్న మీకోసం హైకమాండ్తో మాట్లాడి జనవరి ఫస్ట్న హస్బెండే పెట్టిద్దాం.
నో నో, అక్టోబర్ పదిన పెట్టించండి.
అలాగే. ఆ రోజు జాతీయ భర్తలెవరైనా పుట్టారా?
మా వారు పుట్టారు.
నీ భర్త ఏమన్నా గోపాలకృష్ణుడా?
కాదు, శ్రీరామచంద్రుడు. ఆ శ్రీరాముడికి కూడా ఒకే సీత ఒకే మాట అని రెండున్నాయి. కానీ మా వారికి సీత మాట నేనే. మీకో విషయం తెలుసా? మా వారు పకోడీ కూడా తినరు.
ఏ
పకోడీలో కోడి కూడా పరాయి ఆడదని పుంజు తెచ్చి పకోడీలు, అదే పప్పుంజులే వేయమంటారు. పప్పుంజులే తింటారు.
ఓ, ఇంతకీ ఎక్కడమ్మా మీ పప్పుంజు?
నమస్కారం.
అయ్యా అయ్యా, నన్ను మీరే కాపాడాలయ్యా.
Be positive. ఏం చేశావు?
రేపండి.
రేపా? ఎవరిని?
నా పెళ్ళానండి.
నీచుడే, పెళ్ళాంతో కాపురం చేయాలి గాని రేపెవడం చేస్తాడ్రే?
చీకట్లో పోల్చుకోలేకపోయానండి.
ఆహా, మరెవరనుకున్నావు?
పని మనిషి అనుకున్నానండి.
పని మనిషి అయితే అరుస్తుంది కదరా.
పని మనిషి అయితే అరవదండి, మా ఆవిడైతే అరుస్తుంది.
చచ్చా, ఇలాంటి కేసులు నేను వాదించనా? తీసుకెళ్ళిపా.
సార్ సార్ ఎలా అయినా కాపాడండి సార్. సార్
నమస్కారం లాయర్ గారు, మీరు చెప్పినట్లే చిట్ ఫండ్ కంపెనీ పెట్టానండి.
నమస్కారం.
అసలు ఎంత నడిపినా లాభాలు రావటం లేదటండి.
చిట్ ఫండ్ కంపెనీ నడిపితే లాభాలు రావు, ఎత్తేస్తే వస్తాయి. నువ్వు ఆ పని మీద ఉండు, నువ్వు ఇంటికి వెళ్ళరా.
మమ్మీ
ఏంటి?
కాఫీ.
ముందు స్నానానికి పో.
ఇలాగే చెప్పనా?
ఎవరికి?
మీ ఆయనకి.
కాఫీ ఆయనకా?
మరి నాకా? నేను అలా బాపు గారి హీరోలాగా భంగిమలివ్వను. బయట కప్పు కాఫీ కరువా, కాఫీ షాపులు కరువా.
ఏయ్ ఆగరా, నీకు ఆయనకి అదేరా తేడా.
అబ్బో,
ఐదు వేళ్లతో నేను కాఫీ పెడితే ఐదు వేలు ఇవ్వచ్చు అంటారాయన.
చా,
నమ్మకపోతే వెళ్ళడుగు.
Good morning.
మళ్ళీ బెట్టింగులకేనా? దీనికేం తక్కువ లేదు. Be positive. ఈ బెట్టింగులు అనేటివి విక్రమార్కుడు భుజాన బేతాళు లాంటివిరా, ఒక్కసారి ఎక్కితే దిగవు.
ఇలాగే చెప్పనా?
ఎవరికి?
మీ ఆవిడికి.
ఏంటి డబ్బు సీతకా?
మరి లేకపోతే నాకా?
అసలు నాకు నీ మీదే
అమ్మా ఐదు వేలు అన్నావు, ఇక్కడ రెస్పాన్సే లేదు.
ఏంటి? ఆ ఏమంటున్నారు?
ఇస్తానన్నాను. కోటి జేబులో పర్సు ఉంటుంది, వెళ్ళి తీసుకో.
అది పెళ్ళామంటే ఆ మాత్రం భయం ఉండాలి.
మాకు తెలియదేంటి? గాడిద.
పది మందిని కన్నాక ఇప్పుడే తెలిసొచ్చిందమ్మా మా ఆయనకి నా మీద ప్రేమ లేదని.
ఇంకా నయ్యం, ప్రేమ లేకుండానే పెద్ద ఫ్యామిలీ అయింది. అది కూడా ఉండున్నట్టయితే పెద్ద కాలనీ అయి ఉండేది.
ఆ, రేపు మహిళా మండలికి రా, మీ ఆయన్ని పిలిపిద్దాం.
సరేనమ్మా.
కాఫీ ఎలా ఉందండి?
కొడుకు తాగితే తండ్రికి ఎలా తెలుస్తుంది?
వాడు తాగాడా?
నీకు మోసపోవడం అలవాటేగా. ఐదు వేలు కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకో.
కుడి చేతివా ఎడం చేతివా?
నీ కొడుక్కి నేనిచ్చినవి.
ఆ, అయితే మళ్ళీ టోకరా ఇచ్చాడనమాట.
పార్థు!
దీంట్లో గెలవడం కాదురా, ఇప్పుడు నేను కాసే పందెంలో గెలువు, అప్పుడు మొగాడు అని ఒప్పుకుంటాను.
ఏంటా పందెం?
అదిగో అక్కడ వస్తుంది అమ్మాయి, ఆ అమ్మాయిని ముద్దు పెట్టుకోవాలి.
నోనో, ఎంజాయ్ చేయగాని ఎవరికి అన్యాయం చేయకనేది మా నాన్న పాలసీ. నేను ఈ పందెం కాయను.
లేదంటే డబ్బులు లేవు. పోరా.
Excuse me.
Yes.
Photo ఎందుకు తీసావురా?
ఎంఎంఎస్ పంపడానికి రా. ఈ దెబ్బతో పార్థగాడు లిప్ కిస్తో క్లోజ్. ఆ పిల్ల తల్లి ఎవరో తెలుసా? కడప రెడ్డమ్మ.
ఆగండమ్మా, అనౌన్స్మెంట్ లేకుండా ఏంటి అటాక్?
సైడ్ అయిపో, గుండు పేలిపోద్ది.
నువ్వు తప్పుకోరా.
నువ్వు ఆ గన్ను గాల్లో పేల్చడానికే కొనుంటావు, కానీ నేను ఈ గన్ను మనుషుల ప్రాణాలు గాల్లో కలపడానికే కొన్నా.
మీ అభిప్రాయాన్ని మీరు చాలా చక్కగా చెప్పారు, చాలా సంతోషం. ఏమిటి సందడి? ఎవరి మీద?
కడప రెడ్డమ్మ.
తెలుసుకో.
ఆహా, ఏం కావాలి?
పార్థేమవుతాడు?
బాగా చదువుకుంటే నాలాగా లాయరు డాక్టర్ అవుతాడు. అసలు ఏమీ చదవలేదు అనుకోండి, వీళ్ళలాగా పనికి మాలినోడు అవుతాడు.
నీతో మాటలేదా? ఆయన తీసుకురారా.
అలాగే.
Be positive. అసలు కేసేమిటో చెప్పకుండా ముద్దాయిని ఎలా పిలుస్తాం?
కేసేటా? కాలేజీలో మా రెడ్డమ్మ కూతుర్ని మీ పార్థు పబ్లిక్ గా ముద్దెట్టుకున్నాడు.
ముద్దా?
ఆ ముద్దే ముద్దెట్టు ఊరుకున్నాడు ఏంటి? ఈ మధ్య లేటెస్ట్ ఫ్యాషన్ అట కదా, ఆ ముద్దుని సెల్ ఫోన్ లో ఫోటో తీసి అందరికి ఎంఎంఎస్ పంపించేసాడట.
నా పరువు తీసినోడి ప్రాణాలు తీసేస్తా.
మా వాడు చేసిన పనికి నేను ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఈ టాపిక్ ఇంతటితో ఖండిస్తున్నాను.
నీ ఖండన ఎవడికి కావాలరా? ఆని పిలువు. పబ్లిక్ గా నా కూతురి పరువు తీసిన ఆ నీ కొడుకుని ఇక్కడే నరుకుతా.
ఏంటి సార్ ఇది?
ఆని తీసుకురారా.
అలాగే అక్క.
Your honour, వాడింట్లో లేడు.
యాడికెళ్ళాడు?
ఊరెళ్ళాడు.
ఎప్పుడొస్తాడు?
తెలవదు.
అట్నా? వాడు రాగానే మావాడు గప్ప చెప్పు.
ఏం తీసుకెళ్తాడా?
కాదు, మోసుకెళ్తారు. నువ్వు వెళ్ళాక ఆడి శవాన్ని నేను తీసుకొచ్చేస్తాను.
అయితే ఓకే.
అలాగే అక్క.
రండి.
ఏం బాబు తప్పు చేసి దొడ్డిదారిని వస్తున్నావు? ఎంజాయ్ చేయి, ఎవరికి అన్యాయం చేయక నాన్నగారు నీకు ఎన్నిసార్లు చెప్పారు?
సారీ, లెక్క పెట్టలేదు.
ఏమైంది?
అబ్బాయి గారు కాలేజీలో ఎవరో అమ్మాయిని ముద్దు పెట్టుకున్నారంట. వాళ్ళమ్మ పొద్దుటే మన ఇంటి మీద గొడవకొచ్చింది.
నిజమా?
లేదమ్మా.
కనపడితే కాల్ చేస్తానని బెదిరించింది. బయట మనిషిని కాపలా కూడా పెట్టిందమ్మా.
అమ్మా ఇప్పుడు ఎలా?
నువ్వేం కంగారు పడకు, మీ నాన్న పెద్ద క్రిమినల్.
Criminal lawyer.
అదేలే, ఊళ్ళో ఎంతో మంది వెధవల్ని ఊరికే ఉరికమ్మో నుంచి తప్పించారు. సొంత కొడుకువి నిన్ను తప్పించలేరా?
సరే వెళ్ళొస్తాను.
ఎక్కడికి?
తెలీదు.
ఎప్పుడొస్తావు?
తెలీదు.
మరేం తెలుసు?
నీ మొగుడు నన్ను ఈ కేసు నుంచి క్లియర్ చేస్తేనే నేను ఈ గడపలో కాలు పెడతాను.
అంతవరకు ఎక్కడుంటావు బాబు?
నా ఆత్మ బంధువు దగ్గర.
అతనెవరు?
ఏక్ నిరంజన్. అదిగో మా మావయ్య, కారాపు.
మావా అయ్య బాబోయ్, ఈడొచ్చాడేంటి?
మావా ఆగు మావా, వెళ్ళిపోతావేంటి?
అవును, నువ్వేంటి ఇండియా నుంచి బ్యాంకాక్ వచ్చావు?
నాకు మంచి పిల్లని సెట్ చేస్తామని వచ్చేసా.
ఏంటి బ్రోకర్లా కనపడుతున్నానా?
కాదు మావా, నేను ప్రేమించి పెళ్లి చేసుకోవడానికి ఒక పిల్ల కావాలి.
దానికి బ్యాంకాక్ వస్తాడరా ఎవడన్నా?
కాదు మామా, అక్కడ పెద్ద ప్రాబ్లం ఉండి పారిపోయి వచ్చాను.
ఏంటా ప్రాబ్లం?
అక్కడ కాలేజీలో ఒక అమ్మాయిని బెట్టి కట్టి ముద్దు పెట్టుకుంటే వాళ్ళ అమ్మ నన్ను కొట్టడానికి తరుముకుంటూ వచ్చింది.
అయ్యి బాబోయ్, తరుముకుంటూ వచ్చిందా? నువ్వెవడో నాకు తెలియదురా బాబాయ్, నన్ను వదిలేయ్.
అబ్బా, నా వెనకెవరు రాలేదు మామా, నువ్వే నాకు ఎలాగోలా మంచి పిల్లని సెట్ చేయి. బ్యాంకాక్లో అందమైన అమ్మాయిలు ఎక్కడ ఉంటారు?
అయితే మనం గ్లాస్ రూములకి వెళ్ళాలి.
గ్లాస్ రూమా?
యా, ఇండియాలో అందమైన అమ్మాయిలు క్లాస్ రూమ్ లో ఉంటారు, అదే బ్యాంకాక్ లో గ్లాస్ రూమ్ లో ఉంటారు.
ఎవరు మావా ఇళ్ళు?
Glass girls.
ఏం చేస్తుంటారు?
మసాజ్ చేస్తామని మెసేజ్ చేస్తుంటారు.
మావా, నాకు కాల్ గర్ల్స్ వద్దు, నాకు కావాల్సింది డ్రీమ్ గర్ల్.
అలవాటు చేసుకుంటే వీళ్ళే డ్రీమ్ గర్ల్స్ రా.
మామా, అసలు నా డ్రీమ్ గర్ల్ ఎలా ఉంటుందో తెలుసా?
ఎలా ఉంటది?
థర్టీ సిక్స్
ఉంది కదరా.
Twenty four.
Thirty six కావాలా, ట్వంటీ ఫోర్ కావాలా?
Thirty six.
Thirty six ఫిక్సా? Thirty six. Money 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 money.
మామా, నేను చెప్తుంది సైజులు, నువ్వు చెప్తుంది నెంబర్లు.
నువ్వు చెప్పే సైజులన్నీ నీ నెంబర్కి ఉన్నాయి కదరా.
వద్దు మామా, ఎంజాయ్ చేయకని ఎవరికి అన్యాయం చేయొద్దు, అది మా నాన్న పాలసీ.
నీకన్నీ మీ నాన్న బుద్ధులు వచ్చాయి. గోపాలం.